So Delhi CM Arvind Kejriwal అరెస్టుకు రంగం సిద్ధమైనట్లు తెలుస్తోంది. కేజ్రీవాల్ ఇంట్లో ఈడీ అధికారులు సోదాలు చేస్తున్నారు. లిక్కర్ స్కామ్ కేసులో సర్చ్ వారెంట్ తో కేజ్రీవాల్ ఇంటికి వెళ్లారు. కేజ్రీవాల్ ఇంటికి మంత్రులు, ఆప్ నేతలు భారీగా తరలివస్తూ ఉన్నారు. సో ఢిల్లీ సీఎం arvind kejriwal అరెస్టుకు రంగం సిద్ధమైనట్లుగా తెలుస్తోంది. కేజ్రీవాల్ ఇంట్లో ఈడీ అధికారులు సోదాలు చేస్తున్నారు. లిక్కర్ స్కామ్ కేసులో సర్చ్ వారెంట్ తో కేజ్రీవాల్ ఇంటికి 8 మంది అధికారులు వెళ్లినట్టుగా మనకి సమాచారం అందుతోంది. కేజ్రీవాల్ ఇంటికి ఇప్పటికే మంత్రులు, ఆప్ నేతలు కూడా భారీగా తరలివస్తూ ఉన్నారు. కొందరు నేతలు బయటికి వచ్చి కూడా స్టేట్మెంట్స్ ఇచ్చిన పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాము. సౌరవ్ భరద్వాజ్ అలానే కొంతమంది ఆప్ నేతలు బయటకు వచ్చి కేజ్రీవాల్ అరెస్టుకు సంబంధించి కూడా వారు కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ అరెస్టుకు రంగం సిద్ధమైంది. మనం చూస్తున్నాం, అటు కేజ్రీవాల్ నివాసం దగ్గర కావచ్చు, ఇటు ఈడీ కార్యాలయం దగ్గర కావచ్చు, భారీగా పోలీసు బలగాలు మోహరించిన పరిస్థితి కనిపిస్తోంది. ఇంటి వద్ద ర్యాపిడ్ యాక్షన్ ఫోర్సులు భారీగా మోహరించాయి. కేజ్రీవాల్ ఇంటికి ఆప్ మంత్రులు తరలివస్తూ ఉన్నారు. ఈడీ అధికారులు కేజ్రీవాల్ ఇంటికి సర్చ్ వారెంట్ తో వెళ్లటం జరిగింది. గతంలో కూడా మనం చూసాం, ఎమ్మెల్సీ కవితకు కూడా ఈ రకంగా సర్చ్ వారెంట్ తో వెళ్లి ఆ తర్వాత ఆమెను అరెస్ట్ చేయడం జరిగింది. సో ఇప్పుడు కూడా అలాంటిదే జరుగుతుందనేటువంటి వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో కేజ్రీవాల్ ఇంటి దగ్గర మనం చూస్తున్నాం ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్, అదేవిధంగా పోలీసు బలగాలన్నీ కూడా మోహరించాయి. ఈడీ కార్యాలయం దగ్గర కూడా పోలీస్ ప్రొటెక్షన్ చాలా ఎక్కువగా ఉంది. కేజ్రీవాల్ ఇంట్లో ఇంకా సోదాలు కొనసాగుతూనే ఉన్నాయి. 8 మంది సభ్యులతో కూడినటువంటి బృందం సోదాలు నిర్వహిస్తూ ఉంది. అయితే ఈ సోదాలు జరగటానికి ముందే మనం చూస్తే ఢిల్లీ సీఎం arvind kejriwal కి ఢిల్లీ హైకోర్టు షాకింగ్ న్యూస్ చెప్పింది. ఈడీ అరెస్ట్ నుంచి మినహాయింపు ఇవ్వలేమంటూ కూడా హైకోర్టు వ్యాఖ్యానించింది. అరెస్ట్ చేయకుండా ఆదేశాలు ఇవ్వలేమని చెప్పి ఢిల్లీ హైకోర్టు తేల్చి చెప్పిన ఈ సందర్భంలో కేజ్రీవాల్ ఇంటి వద్ద ఈడీ అధికారులు సెర్చ్ వారెంట్ తో వెళ్లటం, arvind kejriwal ను అరెస్ట్ చేస్తారనేటువంటి వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో మనం చూస్తున్నాం ఫుల్ పోలీస్ ప్రొటెక్షన్ అయితే అక్కడ నెలకొని ఉంది. తాజా అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి గోపి మనకు అందుబాటులో ఉన్నారు. Gopi.
Yes sir, Delhi liquor scam money laundering కేసులో ఈ కేసు దర్యాప్తు ఒక కీలక దశకు చేరుకుంది. కేజ్రీవాల్ అరెస్టుతో ఈ కేసుకు ముగింపు పలకబోతోంది ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్. ఖచ్చితంగా ఈడీ వద్ద అన్ని ఆధారాలున్నాయి. ఆ ఆధారాలతోనే ప్రస్తుతం కేజ్రీవాల్ నివాసం సివిల్ లైన్స్ లో ప్రస్తుతం సెర్చ్ జరుగుతోంది. కవితను అరెస్ట్ చేసిన బృందం కరెక్ట్ గా 6 రోజుల ముందు హైదరాబాద్ లో కవితను అరెస్ట్ చేసిన బృందం భానుప్రియ మీనా అండ్ జోగిందర్ సింగ్, ఈ బృందమే ప్రస్తుతం కేజ్రీవాల్ నివాసంలో సోదాలు అలాగే కేజ్రీవాల్ ని ప్రశ్నలు వేస్తున్నట్లుగా తెలుస్తోంది.
అక్కడ ప్రొసీజర్ ముగిసిన తర్వాత కేజ్రీవాల్ని ఈడీ కేంద్ర కార్యాలయానికి తీసుకురాబోతున్నారు. సో ఖచ్చితంగా 20 నెలలుగా జరుగుతున్న దర్యాప్తు ఒక కీలక దశకు చేరుకుంది. 2022 ఆగస్టు నుంచి ఈ కేసు దర్యాప్తు జరుగుతోంది. కింది స్థాయి నుంచి లిక్కర్ పాలసీ రూపకల్పనలో ఉన్న అధికారుల స్టేట్మెంట్స్ తో పాటుగా లిక్కర్ పాలసీ ద్వారా ఎవరైతే వ్యాపారంలో భాగస్వాములు అయ్యారో వ్యాపారులు, టెండర్లు దక్కించుకున్న వాళ్ళు, కాంట్రాక్టులు దక్కించుకున్న వారు, అక్కడ మొదలు పైన ఉన్న స్థాయి రాజకీయ ప్రముఖుల వరకు కూడా ఈ కేసు చేరుకుంది. A1 గా మనీష్ సిసోడియా ఉన్నారు. అలాగే ఆమ్ ఆద్మీ పార్టీ ఎంపీ కూడా ఈ కేసులో అరెస్ట్ అవ్వడం జరిగింది. ఇప్పుడు కేజ్రీవాల్ వంతు వచ్చింది. సో కేజ్రీవాల్ అనుమతి లేకుండా ఒక ఢిల్లీలో విధానపరమైన పాలసీపరమైన నిర్ణయం అమలు జరగదు. అలాగే నిందితులు ఇచ్చిన స్టేట్మెంట్, కేజ్రీవాల్ 100 కోట్ల రూపాయల పార్టీ ఫండ్ అడిగారు అని చెప్పి మాగుంట శ్రీనివాసరెడ్డి స్టేట్మెంట్ ఇచ్చారు. అలాగే కవిత కూడా మాగుంట శ్రీనివాసరెడ్డితో కేజ్రీవాల్ డబ్బులు అడిగారు అన్న అంశాన్ని కవిత కూడా చెప్పినట్లుగా శ్రీనివాసరెడ్డి స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి సో కవిత అరెస్ట్ అయ్యారు. కవిత అరెస్ట్ తర్వాత అసలు కేజ్రీవాల్ నిజంగా డబ్బులు అడిగారా లేదా, 100 కోట్ల ముడుపులు ఆమ్ ఆద్మీ పార్టీకి వచ్చాయా లేదా అన్నది తేలాలంటే ఖచ్చితంగా కవితను అలాగే కేజ్రీవాల్ని ముఖాముఖిగా కూర్చోబెట్టి అడిగితేనే దీనిపైన ఒక క్లారిటీ వస్తుంది. ఎందుకంటే నిందితులు ఇప్పటి వరకు ఆమ్ ఆద్మీ పార్టీ ఒక కీలకమైన ప్రశ్నలు వేస్తోంది. ఇప్పటి వరకు 100 కోట్లు అంటున్నారు, ఒక్క రూపాయి ఎక్కడా కూడా చూపించలేదు. అసలు ఆ డబ్బు ఏమైంది, అనేక చోట్ల సోదాలు చేశారు కానీ ఒక్క రూపాయి అన్నా చూపించగలిగారా అని చెప్పి ఒక లాజికల్ ప్రశ్నలు అయితే వేస్తున్న పరిస్థితి ఉంది. సో వాటన్నిటికీ ఈడీ వద్ద ఎటువంటి ఆధారాలు ఉన్నాయి? ప్రాథమికంగా 2873 కోట్ల రూపాయల ప్రజాధనం వృధా అయింది. ఇంకా అనేక ఎవిడెన్స్, మొబైల్ ఫోన్స్ కానీ నిందితుల్ని ప్రశ్నిస్తే కనుక ఇంకా ఇది 8,000 కోట్ల వరకు కూడా ముఖ్యంగా స్కామ్ ఉంటుంది అన్నది ఒక సమాచారం.
Gopi,
సో వాళ్ళు వెల్లడిస్తున్న వివరాల ప్రకారం సో ఖచ్చితంగా దీని వెనక అసలు ఎంత నష్టం జరిగింది, కేజ్రీవాల్ ఈ లిక్కర్ పాలసీతో ముఖ్యంగా ప్రభుత్వ ఖజానాకు ఆదాయం పెరిగింది, ఎటువంటి నష్టం జరగలేదు అని చెప్పి కేజ్రీవాల్ మొదటి నుంచి చెప్తున్నారు. ఒక్క రూపాయి ఎక్కడా పట్టుకోలేదు, కేవలం రాజకీయ కక్ష సాధింపు మాత్రమే ఇందులో ఉందని చెప్పి కేజ్రీవాల్ మొదటి నుంచి చెప్తున్నారు. సో కానీ ఈడీ వద్ద మాత్రం బలమైన ఆధారాలు, సాక్ష్యాలు ఉండడంతోనే ఈ కేసులో అరెస్ట్ అయిన మనీష్ సిసోడియాకి ఏడాదికి పైగా జైల్లో ఉన్నారు, ఆయనకు బెయిల్ రాలేదు. సంజయ్ సింగ్ 6 నెలలుగా జైల్లో ఉన్నారు, ఆయనకు బెయిల్ రాలేదు. ఎవరైతే అప్రూవర్లుగా మారారో వాళ్ళకు మాత్రమే ఈ కేసులో బెయిల్ రావడం జరిగింది. సో ఖచ్చితంగా ఇది ఒక కీలక దశకు చేరుకుంది. కేజ్రీవాల్ని ప్రశ్నిస్తేనే ముఖ్యంగా ఈ కేసుకు సంబంధించిన పూర్తి వివరాలు వెల్లడే అవకాశం ఉంది. అలాగే ఇది ట్రయల్ కోర్టు స్థాయిలోనే ఉన్న కేసు. సో కేజ్రీవాల్ని అరెస్ట్ చేసినా, ప్రశ్నించినా, ఈ కేసులో ట్రయల్ కోర్టు ముందుకు తీసుకెళ్లినా కూడా సో నెక్స్ట్ ఈ ట్రయల్ కోర్టు ఇచ్చే ఆర్డర్ని హైకోర్టులో సవాల్ చేయవచ్చు, సుప్రీంకోర్టులో సవాల్ చేయవచ్చు. ఈ కేసు తేలాలంటే ఇంకా చాలా సుదీర్ఘమైన లీగల్ బ్యాటిల్ జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. కానీ ఆలోపు జరగాల్సిన నష్టం ఆమ్ ఆద్మీ పార్టీకి కానీ డ్యామేజ్ జరగవచ్చు. సో ఈ నేపథ్యంలోనే ఆమ్ ఆద్మీ పార్టీ శ్రేణులంతా కూడా ప్రస్తుతం కేజ్రీవాల్ నివాసానికి చేరుకుంటున్నాయి. ఆప్ మంత్రులు బీజేపీపై విరుచుకుపడుతున్న పరిస్థితి. నరేంద్ర మోడీకి దేశంలో ఎవరైనా నేత అంటే భయం అంటే అది ఒక్క కేజ్రీవాల్ మాత్రమే. కేజ్రీవాల్ తీసుకొచ్చిన సంస్కరణలు, విధానాలు వీటన్నిటిని ఎదుర్కొనే ముఖ్యంగా సత్తా బీజేపీకి లేదు, భవిష్యత్తులో ఆ పార్టీ ఇంకా జాతీయ స్థాయిలో ఎదగలదు. పుట్టిన 10 ఏళ్లలోనే ఒక జాతీయ పార్టీకి ఎమర్జ్ అయింది.
గోపి,
సో ఖచ్చితంగా కేజ్రీవాల్ని అణిచేసేందుకే ఈ అరెస్ట్ అని చెప్పి ఈ అరెస్ట్ చర్యలన్నింటినీ కూడా ఆప్ నేతలు ఖండిస్తున్న పరిస్థితి. సో ప్రస్తుతం కేజ్రీవాల్ నివాసంలో సోదాలు అలాగే క్వశ్చనింగ్ అనేది కొనసాగుతోంది.
అయితే మనం చూస్తే కవిత ఆల్రెడీ ఈడీ కస్టడీలోనే ఉన్నారు. ఆమె విచారణ ఇంకా కొనసాగుతూనే ఉంది. ఈ టైంలో మనం చూసినట్లయితే వాళ్ళు ఏదైతే ఈడీ అధికారులు ఛార్జ్ షీట్ వేశారో అప్పటి నుంచి ఉన్న వాళ్ళందరినీ కూడా ఇంట్రోగేట్ చేయడం జరిగింది. అయితే కేజ్రీవాల్ ఒక్కళ్ళే మిగిలిపోయారు. ఆయనకు సంబంధించి 9 సార్లు కూడా నోటీసులు అందించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇప్పుడు కేజ్రీవాల్ అరెస్ట్ కనుక జరిగినట్లయితే ఈ కేసు ఫర్దర్గా ఎలాంటి స్టెప్స్ తీసుకునే అవకాశం ఉండొచ్చు?
ఎస్, కేజ్రీవాల్ని అదుపులోకి తీసుకున్న తర్వాత కేజ్రీవాల్ని అలాగే కవితను కలిపి కన్ఫ్రంట్ చేసే అవకాశం ఉంది. అలాగే ఎవరెవరైతే నిందితులు కేజ్రీవాల్ పేరుని ఈ కేసు దర్యాప్తులో లేవనెత్తారో అది మాగుంట శ్రీనివాసులు రెడ్డి కానీ, లేక విజయ్ నాయర్ కానీ, మనీష్ సిసోడియా కానీ, సో కేజ్రీవాల్తో కలిపి ఆ నిందితులు ఇచ్చిన స్టేట్మెంట్స్ ఆధారంగా వారిని కన్ఫ్రంట్ చేయడం జరుగుతుంది. ఎదురెదురుగా కూర్చోబెట్టి ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు, దీనికి మీరేమంటారు అన్న ప్రశ్నలను ఈడీ అధికారులు కేజ్రీవాల్ని అలాగే కవితను అడిగే అవకాశం ఉంటుంది. సో ఖచ్చితంగా ఈ కేసు ఒక కీలక దశకు, ముగింపు దశకు చేరుకుందని చెప్పాలి. కింది స్థాయి నుంచి ఈ కేసులో ఎవరైతే ముడుపులు మళ్లించారు విజయ్ నాయర్ ద్వారా అని చెప్పారో, సో వారి దగ్గర నుంచి ఇక్కడ వరకు కూడా పూర్తిగా అందరినీ కూడా అరెస్ట్ చేశారు. 15 మందిని అరెస్ట్ చేశారు. సో ప్రస్తుతం ఈడీ కార్యాలయం నుంచి ఇటు కేటీఆర్, ముఖ్యంగా కవిత కుటుంబ సభ్యులు బయటకు వస్తున్నారు. కేటీఆర్ అలాగే ఇటు ముఖ్యంగా కేసీఆర్ యొక్క సతీమణి శోభ, అలాగే ఇటు సంతోష్ సోదరిమణి సౌమ్య, ఈ ముగ్గురు కూడా ప్రస్తుతం ఈడీ కస్టడీలో ఉన్న కవితను చూడడానికి ఈ సాయంత్రం 7 గంటల సమయంలో లోపలికి వెళ్ళడం జరిగింది. ప్రతిరోజు కూడా 7 గంటల నుంచి 8 గంటల మధ్య ఇటు కుటుంబ సభ్యుల్ని కలవడానికి అనుమతి ఇవ్వడం జరుగుతుంది. సో ప్రస్తుతం అందులో భాగంగానే ప్రస్తుతం చూడొచ్చు కేటీఆర్ అండ్ శోభ ఇతర కుటుంబ సభ్యులంతా కూడా ప్రస్తుతం ఈడీ కేంద్ర కార్యాలయం నుంచి వెనుదిరిగి వెళ్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. సో 5 రోజులుగా ప్రస్తుతం ఈడీ కస్టడీలో కవిత ఉన్నారు. 5 రోజులుగా కవితను ప్రశ్నిస్తున్నారు. ఈ లిక్కర్ స్కామ్ లో 100 కోట్ల ముడుపులు, అలాగే సౌత్ గ్రూప్ పాత్రతో పాటుగా కేజ్రీవాల్ సిసోడియాతో జరిగిన ఒప్పందాలు సహా కీలక అంశాలకు సంబంధించి కవితను ప్రశ్నిస్తున్నారు. గోరంట్ల బుచ్చిబాబు ఆమె ఆడిటర్ ఎవరైతే ఉన్నారో ఆయనతో ఈరోజు కన్ఫ్రంట్ చేసినట్లుగా తెలుస్తుంది. నిన్న కవితకు సంబంధించిన పిఎల్ రాజేష్ అలాగే మరొకరితో కూడా ముఖ్యంగా నిన్న ప్రశ్నించడం జరిగింది ఈడీ. సో ఖచ్చితంగా ఈ కేసుకు సంబంధించి కవిత పాత్ర ఏంటి అన్న విషయాల్ని రాబట్టే పనిలో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు ఉన్నారు.
గోపి,
అలాగే కేజ్రీవాల్ ని ఒకవేళ ఈడీ కార్యాలయానికి తీసుకొస్తే కవితతో కలిపి కేజ్రీవాల్ ని అలాగే ఇటు కవితను కూడా ఇద్దరిని కలిపి ప్రశ్నించబోతున్నారు.
అయితే 8 మందితో కూడినటువంటి ఈడీ అధికారుల బృందం కేజ్రీవాల్ ఇంట్లో సర్చ్ వారెంట్ తో వెళ్ళినట్టు తెలుస్తోంది. సర్చ్ వారెంట్ తో పాటుగా ఏమైనా అరెస్ట్ వారెంట్ కూడా వాళ్ళు చూపించడం జరిగిందా? ఒకవేళ సీఎం స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తిని అరెస్ట్ చేయాలంటే అసలు ఎలాంటి ప్రోటోకాల్స్ అనేవి పాటించాల్సి ఉంటుంది?
ఎస్ సార్, ప్రస్తుతం సెర్చ్ వారెంట్ తోనే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు అసిస్టెంట్ డైరెక్టర్ స్థాయి అధికారి జోగిందర్ సింగ్, అలాగే భానుప్రియ మీనా, ఈ ఇద్దరు అధికారులతో కూడిన బృందం, ప్రధానంగా 8 నుంచి 10 మంది అధికారుల బృందం కేజ్రీవాల్ నివాసంలో ప్రస్తుతం ఉన్నారు. అలాగే నార్త్ ఢిల్లీ డీసీపీకి సంబంధించిన అధికారులు, అలాగే పోలీసు ఉన్నతాధికారులు కూడా కేజ్రీవాల్ నివాసం వద్ద ఉన్నారు. నివాసం లోపల బయట కూడా ఉన్నారు. సో ప్రస్తుతం కేజ్రీవాల్ ఒకవేళ అరెస్ట్ చేయాల్సి ఉంటే ప్రస్తుతం క్వశ్చనింగ్ సమయంలో నేరుగా నోటీసులు, అలాగే ఈడీ వద్ద ఉన్న ఆధారాల ప్రకారంగా prevention of money laundering act section 19 ప్రకారంగా ఇటు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కి అనేక విశేష అధికారాలు ఉన్నాయి. ఎవరినైనా కూడా క్వశ్చన్ చేసే అధికారం ఉంది, అలాగే అరెస్ట్ చేసే అధికారం కూడా ఉంది. దానికి ముందస్తు అనుమతి కూడా అవసరం లేదు. సో ముందస్తు అనుమతి అవసరం లేదు కాబట్టి కేజ్రీవాల్ ముందస్తుగా కోర్టుకు వెళ్లారు. తనను అరెస్ట్ చేయకుండా ప్రొటెక్షన్ ఇవ్వండి అని చెప్పి వెళ్ళినా కూడా ఈ రోజు ఆ ప్రొటెక్షన్ కోర్టులో లభించలేదు. సో అలాగే ముఖ్యమంత్రిని అదుపులోకి తీసుకోవాలంటే కనుక గవర్నర్ కి సమాచారం ఇవ్వాల్సి ఉంటుంది. అంతేకాదు స్పీకర్ కి సమాచారం ఇవ్వాల్సి ఉంటుంది. ప్రభుత్వ పరంగా అనుసరించాల్సిన ప్రోటోకాల్స్ అన్ని కూడా పాటించాల్సి ఉంటుంది. అలాగే కేంద్ర హోంశాఖకి సమాచారం ఇవ్వాల్సి ఉంటుంది. ఢిల్లీలో పోలీస్ వ్యవస్థ కేంద్ర హోంశాఖ పరిధిలోనే ఉంటుంది కాబట్టి పోలీస్ వ్యవస్థ ముఖ్యమంత్రి చెప్తేనే పనిచేయడం కాదు. ఇక్కడ పోలీస్ వ్యవస్థ అనేది కేంద్ర హోంశాఖ ఆధ్వర్యంలో నేషనల్ క్యాపిటల్ గా ఉంది, ముఖ్యంగా దేశ రాజధానిగా ఉంది. ఇక్కడ భద్రతా వ్యవహారాలన్నీ కూడా కేంద్ర హోంశాఖ ఆధ్వర్యంలోనే ఉంటాయి కాబట్టి పోలీస్ వ్యవస్థ అంతా కూడా కేంద్ర హోంశాఖ ఆధ్వర్యంలోనే విధులు నిర్వహించడం జరుగుతుంది. ఢిల్లీ ప్రభుత్వం ఇతర పరిపాలనాపరమైన అంశాలపైన మాత్రమే ఢిల్లీ ప్రభుత్వానికి అధికారాలు ఉంటాయి, కానీ పోలీసు అధికారాలకు సంబంధించి కేంద్ర హోంశాఖ నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఎల్జీ ముఖ్యంగా లెఫ్టినెంట్ గవర్నర్ కి సమాచారం ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ అరెస్ట్ చేస్తున్నాం ఢిల్లీ సీఎం అంటే కనుక ఎల్జీ అనుమతి తీసుకోవడం జరుగుతుంది.
देखिए, ये कभी नहीं होता है कि जो जिससे पूछताछ करनी है, चाहे वो कोई एजेंसी करे या फिर स्टेट पुलिस करे, और वो सामने वाले की मर्जी के हिसाब से करे।
కేజ్రీవాల్ కి వ్యతిరేకంగా ఉన్న ఆధారాలన్నీ కూడా ఇటు గవర్నర్ కి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. గవర్నర్ అరెస్ట్ కు సంబంధించిన అంశం పైన సంతకం చేసిన తర్వాత కేజ్రీవాల్ ని అరెస్ట్ చేయడం జరుగుతుంది. సో ఖచ్చితంగా ఇందులో కొన్ని ప్రోటోకాల్స్ పాటించాల్సి ఉంటుంది.
एजेंसी है, कुछ नियमों को रखा जाता है, कुछ विधान के मुताबिक चला जाता है और उसी हिसाब से जो है ईडी लगातार चल रही है।
ఒక ముఖ్యమంత్రిని అరెస్ట్ చేయాలంటే నేరుగా వెళ్లి డైరెక్ట్ గా అరెస్ట్ చేయడానికి ఉండదు.
जिस तरीके से लगातार एक के बाद एक समन दिए गए arvind kejriwal को, वो पेश नहीं हुए, उसके बाद वो कोर्ट गए, हाई कोर्ट तक गए, हाई कोर्ट में उन्होंने गिरफ्तारी पर रोक लगाने की याचिका तक जो है दायर की, हालांकि वहां से उन्हें राहत नहीं मिली और आज बड़ा झटका लगा था।
ఇందులో కొన్ని ప్రొసీజర్స్ ఉంటాయి. చట్టబద్ధంగా పాటించాల్సిన నియమ నిబంధనలన్నీ కూడా పాటించాల్సి ఉంటుంది. అరెస్ట్ చేసిన 24 గంటల లోపల కోర్టులో కూడా ప్రొడ్యూస్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఇటు అదుపులోకి తీసుకున్న తర్వాత ఈడీ కేంద్ర కార్యాలయానికి తరలిస్తారు. ఈడీ కేంద్ర కార్యాలయంలో ఈ రోజు రాత్రికి ఉంచిన తర్వాత రేపు రౌజ్ అవెన్యూ కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది.
और उसके बाद आफ्टर लंच जो है जिस तरीके से पूरा वर्डिक्ट आया दिल्ली हाई कोर्ट का, उसके बाद बड़ा झटका लगा और ईडी की जो सुनवाई थी, जो ईडी की दलीलें थी, उनको बल देते हुए कहीं ना कहीं फैसला जो है ईडी के पक्ष में गया।
అండ్ రిమాండ్ రిపోర్ట్ లో ఏ ఏ అంశాలను ప్రస్తావిస్తారు, ఎందుకు కేజ్రీవాల్ని అరెస్ట్ చేశారన్న విషయాన్ని రిమాండ్ రిపోర్ట్ లో ప్రస్తావిస్తారు. అలాగే ఈడీ కస్టడీ కోరే అవకాశం కూడా ఉంటుంది.
और अब ईडी की टीम arvind kejriwal के सरकारी आवास तक पहुंची हुई है।
సో ఖచ్చితంగా కేజ్రీవాల్ ని అరెస్ట్ చేయడం వెనుక ముఖ్యంగా ఈడీ వద్ద సాక్ష్యాలు, ఆధారాలు, ఇతర నిందితులు ఇచ్చిన వాంగ్మూలాలు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఈ కేసులో కేజ్రీవాల్ ముఖ్యంగా ఇంటి వరకు కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు వెళ్లారు.
उसी को ध्यान में रखते हुए दिल्ली पुलिस ने भी
గతంలో 9 సార్లు నోటీసులు ఇచ్చారు ఇప్పటి వరకు. అయినప్పటికీ నోటీసులకి సహకరించకపోవడం, విచారణకు రాకపోవడంతోనే ఈడీ ఈ ఎక్స్ట్రీమ్ స్టెప్ తీసుకున్నట్లుగా తెలుస్తుంది. అలాగే కోర్టులో కూడా ఈరోజు ఈడీకి అనుకూలంగా ముఖ్యంగా నిర్ణయం రావడం జరిగింది. తన అరెస్ట్ కాకుండా ఏమైనా ప్రొటెక్షన్ కల్పించండి, ఈడీ ఎటువంటి బలవంతపు చర్య తీసుకోకుండా ఆదేశాలు ఇవ్వండి అని కేజ్రీవాల్ వేసిన పిటిషన్కి సంబంధించి మేము ఇప్పుడు జోక్యం చేసుకోలేము, మేము అరెస్ట్ చేయొద్దని చెప్పలేము, అలాగే అరెస్ట్ చేస్తుందా చేయమా అనేది అది మేము కూడా చెప్పలేమని చెప్పి ఈడీ అధికారులు చెప్పారు. సో దానికి అనుగుణంగానే ఎందుకు నోటీసులు ఇస్తున్నారు అనేది తెలియపరచాలని చెప్పి ఏప్రిల్ 22కి తదుపరి విచారణ వాయిదా వేయడం జరిగింది. కానీ ఆ లోపే ముఖ్యంగా టైమింగ్ కూడా చాలా కీలకం. పార్లమెంట్ ఎలక్షన్స్, జనరల్ ఎలక్షన్స్ జరగబోతున్నాయి. అలాగే సమయం కూడా ముఖ్యంగా రాజకీయంగా అనేక విమర్శలు రావడానికి ఇదొక కారణం కూడా. అలాగే ముఖ్యంగా సాయంత్రం పూట సమయం ముగిసిన తర్వాత, ఇటు కోర్టు ప్రొసీడింగ్ సమయం ముగిసిన తర్వాత, అలాగే ఇటు కవిత అరెస్ట్ కూడా సాయంత్రం వేళల్లోనే జరిగింది. ఇప్పుడు కేజ్రీవాల్ నివాసంలో జరుగుతున్న సోదాలు కూడా రాత్రిపూట జరుగుతున్నాయి. మహిళల అరెస్ట్కి సంబంధించి సమయంలో కొంత వెసులుబాటు ఉంటుంది, కానీ ఇటు పురుషుల విషయంలో ఆ విధంగా వెసులుబాటు అనేది ఉండదు. సో ఖచ్చితంగా ఎప్పుడైనా అరెస్ట్ చేయొచ్చు. సో అందులో భాగంగానే ఆమ్ ఆద్మీ పార్టీ శ్రేణులు ఢిల్లీలో ముఖ్యంగా అధికారంలో ఉన్న పార్టీ క్యాడర్ అంతా కూడా నిరసనలో ఆందోళన చేసే అవకాశం ఉంటుంది.
గోపి,
కాబట్టి సాయంత్రం వేళని, రాత్రి వేళని ఎంచుకున్నట్లుగా తెలుస్తుంది. సో ఖచ్చితంగా టైం చూసి, అదును చూసి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈ కేసు విషయంలో కేజ్రీవాల్ని ప్రశ్నించేందుకు ఈ ఎక్స్ట్రీమ్ స్టెప్ తీసుకున్నట్లుగా తెలుస్తోంది.
అయితే గోపి, కొద్ది రోజుల క్రిందమే మనం చూసాం ఈడీ రిలీజ్ చేసినటువంటి ప్రెస్ నోట్ కి సంబంధించి ఈ కేసుకి సంబంధించి 15 మందిని ఇప్పటికే అదుపులోకి తీసుకున్నామని చెప్పారు. మెయిన్ గా కవిత, అరవింద్ kejriwal అలానే మనీష్ సిసోడియాకి సంబంధించి వాళ్ళు హైలైట్ చేయడం కూడా జరిగింది. ఆ టైంలో ఇప్పుడు కవిత ఆల్రెడీ 5 డేస్ కస్టడీలో ఉన్నారు కాబట్టి ఏమైనా బలమైనటువంటి క్లూస్ ఏమైనా వచ్చాయి, అందుకే ఈ రోజు కేజ్రీవాల్ ఇంట్లో ఈ సర్చ్ అనేది జరుగుతుందని భావించవచ్చా?
ఎస్, ఖచ్చితంగా ఈ కేసులో ఢిల్లీ సీఎం arvind kejriwal, అలాగే డిప్యూటీ సీఎంగా గతంలో ఉన్న డిప్యూటీ సీఎంగా ఉన్న మనీష్ సిసోడియా, అలాగే కవిత కీలక కుట్రదారులుగా ఉన్నారు. కవిత కింగ్ పిన్ గా వ్యవహరించారు అన్న విషయాల్ని కూడా రిమాండ్ రిపోర్ట్ లో పేర్కొనడం జరిగింది. ఇటీవల ఏదైతే ప్రెస్ నోట్ రిలీజ్ చేయడం జరిగిందో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్, అందులో కూడా
प्यार करती हैं और आप देख सकते हैं कितनी भारी संख्या में यहाँ पर सभी लोग खड़े हैं और कैसे प्यार करते हैं केजरीवाल जी से। तो ऐसी जो पूछताछ चल रही है और मुझे लगता है सब ये एक साजिश है, ये एक षड्यंत्र है जो बीजेपी द्वारा रचा जा रहा है। 8 जो ऑफिसर्स हैं वो माननीय मुख्यमंत्री arvind kejriwal जी के निवास के अंदर हैं और सर्च जारी है। मैं आपको बताना चाहती हूँ, बाहर पूरी पैरामेडिक फोर्स लगा दी गई है, इतनी पुलिस लगा दी गई है और पुलिस आने से रोक रही है। मुझे लगता है एक दिल्ली, राजधानी दिल्ली के सीएम के निवास के बाहर ये सब चीज हो रही है, पुलिस लगाना कोई ऐसी चीज या दिल्ली की जनता का जो प्यार है, दिल्ली की जनता का जो आशीर्वाद है, वो माननीय मुख्यमंत्री arvind kejriwal जी के साथ बना हुआ है। दिल्ली में दिल्ली की जनता जानती है कि जो केजरीवाल जी को गिरफ्तार किया जा सकता है पर उनके विचारों को गिरफ्तार नहीं किया जा सकता, जो उनकी काम की राजनीति है उनको नहीं रोका जा सकता।
But ma'am, 9 summons skipped very, very clearly and categorically. High Court also going on to say that no coercive action would be, not granted to Mr.
देखिए, see,
Arvind Kejriwal. Is it not flouting of the law?
this entire matter is going on into the court, and still today the court has given the notice to the ED, and ED is supposed to answer on 22nd of April.
Ma'am, but it was the court's order which said,
So why there is so hurry? Why there is so hurry and why such kind of raids in the capital city of Delhi with the CM is happening? And see how much of the police has been deployed.
But ma'am, if we see the trajectory of events, there were 9 summons. There were 9 summons that were given.
देखिए, जिस प्रकार से अभी तक जैसे कार्रवाई पूरी करी गई है और आज भी जैसी कार्रवाई चल रही है, तो उम्मीद है उन्हें गिरफ्तार किया जा सकता है। पर मैं आज मीडिया के माध्यम से बताना चाहती हूँ कि दिल्ली की जनता का प्यार और आशीर्वाद माननीय मुख्यमंत्री arvind kejriwal जी के साथ बना हुआ है और साथ ही गिरफ्तार किया जा सकता है पर उनके विचारों को गिरफ्तार नहीं किया जा सकता, काम की राजनीति को रोका नहीं जा सकता।
जी मैम, एक मिनट मैम बस ये बता दीजिए कि क्योंकि जो ये कार्रवाई हुई है ये अब क्योंकि अचानक हुई है, आज कोर्ट में भी इसमें चीजें चल रही थी, हम देख रहे थे, तो अभी नेक्स्ट स्टेप क्या होगा आम आदमी पार्टी का, वो आप एक बार।
देखिए, सबसे बड़ी बात है कोर्ट में अभी मामला चल रहा है, 22 अप्रैल की तारीख दी गई है, तो इतनी जल्दी किस बात की है? गिरफ्तारी की क्या जल्दी है, ऐसी रेड की क्या जल्दी है, ऐसी सर्च की क्या जल्दी है?
సో ఢిల్లీలో అయితే High Tension వాతావరణం కనిపిస్తోంది. ఢిల్లీ సీఎం arvind kejriwal అరెస్టుకు రంగం సిద్ధమైనట్టుగా తెలుస్తోంది. ఇప్పటికే ఆప్ కార్యకర్తలు, మహిళా నేతలందరూ కూడా కేజ్రీవాల్ ఇంటికి చేరుకుంటూ ఉన్నారు. ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ అయితే ఈడీ కార్యాలయం వద్ద, అలానే కేజ్రీవాల్ ఇంటి వద్ద కూడా భారీగా మోహరించిన పరిస్థితి. మరి.